నమస్తే అండి. The power of subconscious mind, subconscious mind power. 4 రోజుల నుంచి యూనివర్సల్ లైఫ్ స్టైల్ సబ్స్క్రైబర్స్ అయిన ఫ్రెండ్స్ అందరికీ ఏ విషయం చెప్పాలి అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఆవేశం ఎక్కువ, నాకు కోపం ఎక్కువ, బాగా ఎక్కువ, కొంచెం అని కూడా నేను చెప్పను. ప్రతి ఒక్కరిలోనూ కోపం ఉంది. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళు చేసే యుద్ధాలు మామూలుగా లేవు. వీళ్ళు అనుకున్నదేమో పని సక్సెస్ అవుద్ది, కానీ వీళ్ళకి ఎదురయ్యే సమస్య ఎట్టా ఉంటుందంటే ఆ పనిని చేయొద్దు అని చెప్తారు. ఈ రెండిటి మధ్య నలిగిపోతూ ఉంటారు. వీళ్ళకు ఒక పని చేయాలని ఉంటుంది, ఇంట్లో వాళ్ళు అపోజ్ చేస్తారనమాట, ఆ పని చేస్తే నష్టం కలుగుద్ది అని. ఇట్లాంటి ఈ యుద్ధం మధ్యలో ఏం చెయ్యాలో అర్థం కాక కోపం వస్తూ ఉంటుంది. అలాంటిదే నాకు ఇంకొక రకంగా కోపం. ఎందుకు అనంటే సోషల్ మీడియా చూశాననుకోండి, నేను ధర్మాన్ని కాపాడడానికి నడుం కట్టాను, అసలు మీ ఇంట్లో ఇలాంటి రెమెడీస్ పాటించండి, రెమెడీస్ పాటించండి, దాంట్లో శక్తి ఉంది, దీంట్లో శక్తి ఉంది, మీరు తినే ఈ ఆహారం ఇట్లా తినండి. నేను ఒక వీడియో చూశాను ఈ మధ్య కాలంలో, జీడిపప్పుని మిక్సీ చేసి అంటే పేస్ట్ లాగా చేసి దానికి గ్రీన్ కలర్ రావడానికి తమలపాకు పేస్ట్ చేసి దాని రసం కలుపుతున్నారు. నాకు ఒక్క నిమిషం ఇది బాగుండాలని తినమని వీడియో చేస్తున్నారా లేదా ఇంకా ఆరోగ్యం నాశనం అవ్వాలని వీడియో చేస్తున్నారా అనేది డౌట్ వచ్చేసింది. ఎందుకు అనంటే ప్రతి మనిషిలోనూ పైకి కనపడే మనిషి ఒకళ్ళు ఉంటారు, ఇంటర్నల్గా ఇంకొకళ్ళు ఉంటారు. ఇంటర్నల్గా ఎవ్వరూ గుర్తించలేరు, ఎవరు గుర్తించలేరు. పైకి కనపడే మనిషి ఎలాంటి ముసుగు వేసుకున్నారో దాన్ని అనుసరించి మాత్రమే ఎవరైనా నమ్ముతారు. ఇలాంటివన్నీ చూసి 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 నాకు కోపం వస్తూ ఉంటుంది. ఇప్పటికే పూర్తిగా నేను ఇలా మాట్లాడుతున్నానని అనుకోమాకండి, 99.9% ఎలా బతకకూడదో అలాంటి దరిద్రాలన్నీ మన మైండ్కి అలవాటు చేసేసారు. ఎలా బతకకూడదో అలాంటి దరిద్రాలన్నీ అలవాటు చేసి పెట్టేశారు.
ఎలా అంటే శనివారం ఉపవాసం ఉండాలి, శుక్రవారం ఆళ్ళకు ఉపవాసం ఉండు. దేవుడిని ఎలా చూడాలో, ఆత్మీయతతో ప్రేమతో చూడాలో అనే విషయం చెప్పడం కంటే దేవుడికి నువ్వు ఇది చెయ్యకపోతే నువ్వు ఇది నష్టపోతావు, ఈరోజు మంచిది కాదు, ఈరోజు రాహుకేతువులు నీ మీద బాగా పనిచేయట్లేదు, నీ జాతకంలో కుజుడు బాగా లేడు, భర్త చనిపోయిన ఆడాళ్ళని చూడమాకండి, పిల్లిని చూడమాకండి, పిల్లి ఎదురొస్తే మంచిది కాదు. అసలు ఇలాంటి పనికి మాలినవి అన్నీ ఇన్పుట్ చేసేసారు. ఇన్పుట్ చేసి ఏం చేశారు అనంటే, ఎక్కడ మనము ఈ సత్యాన్ని గ్రహిస్తే, అంటే the power of subconscious mind, ఇది గ్రహిస్తే ఎక్కడ బాగుంటామో, వాళ్ళ కింద ఎప్పుడు ఒక బానిసల్లాగా బతకము అని చెప్పేసి మనకి ఈ దరిద్రాలన్నీ అంటగట్టారు. నాకు ఇప్పటికైనా నేను కొన్ని మాట్లాడాలి, విషయాలు మాట్లాడాలి అనిపించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే తరతరాలు తరతరాలు నాశనం అయిపోతున్నాం మనం అందరం. మన తల్లిదండ్రులు ఏమీ బాగుకోలే, అంటే ఏమి జీవితాన్ని సుఖంగా అనుభవించిన వాళ్ళు నాకెవరూ కనపడట్లేదు. ఎంతసేపు పిల్లల్ని పెంచాలి, బాధ్యతగా పెంచాలి, పిల్లలకి ఫీజులు కట్టాలి, కుటుంబం మంచిగా జరగాలి, పిల్లల కోసం బతకాలనే చూశారు. కానీ వాళ్ళకి ఏ రోగాలు వస్తున్నాయి, దాంతో వాళ్ళు ఎంత కోల్పోతున్నారు అనేది తల్లిదండ్రుల స్థానంలో ఉన్నవాళ్ళు ఇప్పటికీ కూడా ఆలోచించట్లా. వాళ్ళది కూడా ఒక అద్భుతమైన జీవితం అని వాళ్ళు గుర్తించకుండా ఎంతసేపు పిల్లల కోసమే, పిల్లల కోసమే, పిల్లల కోసమే. దానికి తోడు ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అంటే ఒక కుటుంబంలో భార్యగా భర్తగా ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వీళ్ళు సరదాగా గడపడమే మానేసేశారు. అంటే సంతోషంగా నవ్వుకోవడమే మానేశారు. యుద్ధం యుద్ధం యుద్ధం, ఎంతసేపు గొడవలు, కాంప్రమైజ్ అయ్యే లైఫ్, అసలు సంతోషమే లేదు వాళ్ళ జీవితాల్లో. ఇంకా కొన్ని విషయాలు నేను చెప్పాను అనుకోండి, మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి, ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూర్చుని ఒక కాఫీ తాగుతూ సరిగ్గా నవ్వుకుంటూ సరదాగా రెండు జోకులు వేసుకుంటూ ప్రేమగా మాట్లాడుకునే రోజులే లేకుండా పోయినాయి. పొద్దున్న లేసారనుకోండి, రేపొద్దున సెకండ్ టర్మ్ ఫీ వస్తుంది, థర్డ్ టర్మ్ ఫీ వస్తుంది, పిల్లలకి కట్టాలి, ఆ పెళ్ళికి వెళ్ళాలి, ఈ పెళ్ళికి వెళ్ళాలి, ఇలాంటిది ఉంది, వీళ్ళకి ఈఎంఐ కట్టాలి. ఇదే ఇక అసలు జీవితం అంతా ఇదే అయిపోయింది. ఎందుకు వచ్చామో భూమి మీదకి, ఎందుకు వెళ్ళిపోతున్నామో భూమి మీద నుంచి పైకి అర్థం కాకుండానే పోతుంది.
ఇలాంటి నేపథ్యంలో కొంతమంది ధర్మం మేం కాపాడుతున్నాం, ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి మీరు బాగుంటారు అని పైకి సత్యవంతుల్లాగా, అసలు సత్యహరిశ్చంద్రుడు వాళ్ళల్లోనే ఆవహించి సత్యమే మాట్లాడే విధంగా వాళ్ళకి పూనకం పోయినట్లు మాట్లాడి అసలే దరిద్రాలు అంటగట్టి మనం సంకనాక్కుంటూ పోయాము. దానికి తోడు వీళ్ళు తయారయ్యి ఎక్కడ వాళ్ళని మనం అంటే ఇప్పుడు ఇక్కడ బాగా ఆలోచించండి ఒకటి, వాళ్ళ యొక్క అంటే ఐశ్వర్యాన్ని కోల్పోతున్నారనుకోండి, మనల్ని ఏం చేయాలి? భయాన్ని మనకేం చేయాలంటే భయాన్ని అలవాటు చేసేయాలి. ఎలాంటి భయాలను? మీరు దీపం పెట్టలేదు కాబట్టి ఈ చెడు జరిగింది. అసలే ఇలాంటి భయాలతో మనసులో ఉన్నాము. ఇంకా వీళ్ళు ఏం చెప్తారంటే, నిన్న పూజ చేయలేదు కదా, నువ్వు ఆ ప్రసాదం పెట్టలేదు కదా, ఆ మొక్కు చెల్లించలేదు కదా, అందుకనే నీకు ఈ చెడు జరిగింది, ముందు అవి తీర్చేసే. అవి తీర్చడం వల్ల ఎవరికి ఉపయోగమో బాగా గ్రహించండి మీరు ఇక్కడ. ఇప్పుడు చీర జాకెట్ పెడదామని మొక్కుకున్నారనుకోండి, అవి ఎవరికి వెళ్తాయి? అలాగే ఒక 2000 రూపాయలు హుండీలో వేద్దాము అని మొక్కుకున్నారనుకోండి, అవి ఎవరు పంచుకుంటున్నారు? సరిగ్గా ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. వీళ్ళందరికీ తెలియదు అనుకుంటున్నారా మీరు? ఈ మధ్యకాలం సోషల్ మీడియాలో చూస్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఆ స్తోత్రం చదవండి, ఈ స్తోత్రం చదవండి, భగవంతుడు అక్కడున్నారు, ఈ నోము నోయండి, ఆ హోమం చేయండి, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, అది చేయండి, అది చేయండి, ఇది చేయండి, ఇలాగే చెప్పేస్తున్నారు. అసలు దేవుడు వచ్చి వీళ్ళ దగ్గరే కూర్చుని వీళ్ళ చెవిలో చెప్పినట్టు వీళ్ళే అద్భుతమైన జ్ఞానవంతులైనట్లు చెబుతున్నారు. పోనీ ధర్మాన్ని కాపాడదామని ముందడిగిన అడుగు వేసిన వాళ్ళు తిన్నగా ఉన్నారా చెప్పండి? సోషల్ మీడియాలో కనపడే విధంగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి అని నమ్మాలో నమ్మక్కర్లేదో మీకే తెలుసు. పైకి కనపడే మనిషి ఎప్పుడూ మనిషి కాదు, మనిషిలో ఇంకొక మనిషి ఉంటారు. ఆ మనిషిని గ్రహించండి దయచేసి అందరూ. ఇప్పటికే నాశనం అయిపోయాము, ఎంత నాశనం అయిపోవాలో అంత నాశనం అయిపోయాము. మీలో ఉన్న శక్తిని మీరు కోల్పోవద్దు దయచేసి. ఇలాంటి వాటికి లోనైపోయి మీలో ఏమీ శక్తి లేకుండా మేము నాశనం అయిపోయాము, అసలు మాది ఇది జన్మ కాదు, ఇట్లాంటి పుటక ఎందుకు పుట్టాము, ఇలాంటి దరిద్రాలు ఎందుకు అనుభవిస్తున్నాము, ఇట్లానే ఆలోచనలు వెళ్ళిపోతున్నాయి మీ ఆలోచనలు.
ఏ ఒక్కరైనా భగవంతుణ్ణి ఇలా ప్రార్థించండి అని చెప్పి ఎవరైనా చెప్తున్నారా?
ఎందుకంటే ఇదే the SUBCONSCIOUS MIND power. ప్రతి ఒక్క మనిషికి SUBCONSCIOUS MIND ఉంది. దానినే ఆత్మ అంటారు. ఆత్మ ఉందా లేదా మీ అందరికీ చెప్పండి? ఆ ఆత్మతో ప్రార్థన చేస్తే భగవంతుడి ఇచ్చే అద్భుతాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. మీకే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యపోతారు. ఆ ఆత్మతో భగవంతుడిని ప్రార్థిస్తే దేనికి లోటు ఉంటుంది చెప్పండి? ఇలా చెప్పాలి ప్రార్థన అంటే, నమ్మకంగా, ఆత్మవిశ్వాసంతో. ఎలా? నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, అందం, శాంతి, ప్రేమ, సమృద్ధి, ఆయుష్, ఆరోగ్యం, విజయాలతో వైభోగవంతంగా, ఆనందంగా నిండియున్నందుకు విశ్వమునకు కృతజ్ఞతలు. నాలో ఉన్న నా సుప్తచేతనాత్మక మనసుకు కృతజ్ఞతలు. ఇందుకై సహాయ సహకారాలు అందించిన ఈ అనంత విశ్వంలోని ప్రతి అణువణువుకి నేను హృదయపూర్వకంగా ప్రేమతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రకృతికి, పంచభూతములకు, సమస్త సృష్టిలోని అద్భుతమైన జీవ నిర్జీవరాశులకు, భగవంతునికి, పితృదేవతలకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలా చెప్పినప్పుడు మీకు కష్టాలు వస్తాయా చెప్పండి? ఏ ఒక్కరన్నా ఇలాంటి ప్రార్థన చేస్తున్నారా భగవంతుడికి? దీపాల్లో వెతుక్కుంటున్నారు అంతా. దీపాల్లోనూ ప్రసాదాల్లోనూ ఎవరో చెప్పే మాటలు నమ్మి వాళ్ళకి మీలో ఉన్న భగవంతుణ్ణి తల వంచేటట్లు చేస్తున్నారు. తల వంచేస్తున్నారు. మీలో ఉన్న భగవంతుడు తల వంచుతున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? మీరు భగవంతుణ్ణి తల వంచినట్లే. భగవంతుడే SUBCONSCIOUS MIND, అదే పరమాత్మ, అదే ఆత్మ, అదే మనస్సు. నా మనసు బాధపడుతుందని అంటున్నామే, అదే ఆత్మ, అదే SUBCONSCIOUS MIND. దాంతో ఆలోచించండి అని మన మహర్షులు, ఋషులు ఎంతోమంది మనకి ఏదో ఒక విధంగా ప్రసంగాల ద్వారాను, రచనల ద్వారాను, ఆఖరికి రమణ మహర్షుల వారు కూడా ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని అడుగుతూనే ఉన్నారు ఆయన.
ఈ భూమిని వదిలి వెళ్ళే వరకు. అప్పుడు తెలీదు, కానీ ఈరోజు ప్రసంగాల ద్వారా తెలుసుకుంటున్నాం. అక్కడ కూడా గ్రహించట్ల. ఆయన చెప్పారు, మనం అట్లా అడిగేవారంట అని దీర్ఘాలు తీసుకుంటా చెప్పుకుంటున్నాం. కానీ ఎందుకు అడిగారు, దేనికి అడిగారు, ఎవరు నువ్వు, ఏముంది నీలో శక్తి, ఆ శక్తిని ఎలా పెంచుకోవాలి అనేది మనం గుర్తించట్లేదు. గుర్తించకపోబట్టే ఈరోజు ఇన్ని హాస్పిటల్ చుట్టూ ఫైళ్ళు పట్టుకుని అనారోగ్యాలతో, అప్పులతో, కన్నీళ్లతో ప్రతిరోజు ఈరోజు గడిస్తే చాలు అన్నట్టు ఉన్నాం. రండి తెలుసుకుందాం. అద్భుతమైన మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోండి. సమస్యలే సమస్యలను చూసి పారిపోయేటట్లు చేయండి. సమస్యలు మీకు వచ్చినాయి అనుకోండి, మిమ్మల్ని చూసి పారిపోవాలి ఆ సమస్యలు. అమ్మో వీళ్ళు ధైర్యవంతులు అయిపోయారు, వీళ్ళకి సమస్యలు మనం క్రియేట్ చేయకూడదు అన్నట్లు అవ్వాలి. అట్లాంటి సమస్యలు అలా ఉండాలి. ప్రతి ఒక్క మనిషి ధైర్యంగా నేనేదైనా చెయ్యగలను, వయసుతో నాకు పని లేదు అనే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఇంటర్నల్గా ఎంత లింక్ ఉందో SUBCONSCIOUS MINDకి, ఈ అనంతమైన విశ్వమునకు, భగవంతునికి ఏంటి SUBCONSCIOUS MIND power, దీనిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఎందుకు చెబుతున్నారు, ఎందుకు ఈ సీక్రెట్ని రివీల్ చేయట్లేదు, చేస్తే మనం ఎక్కడ బాగుపడిపోతామో అని వాళ్ళ ఆలోచన. ఎందుకంటే వాళ్ళకి చేయాల్సిన సేవలు, మనం ఇవ్వాల్సిన అన్ని సంపదలు వాళ్ళకి అందవు. ఎందుకంటే మనలో ఉన్న భయాన్ని ఇంకా ఎక్కువ చేస్తేనే కదా మనం వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టేది. అందుకని భయాన్ని ఎక్కువ చేస్తున్నారు. భయాన్ని ఎక్కువ చేయడం వల్ల మనం వాళ్ళని నమ్మి వాళ్ళకే దండాలు పెడతాం. మనలో శక్తి ఉందనే విషయం మర్చిపోతాం కదా. రండి, మీలో ఎంత శక్తి ఉందో మా మాటల ద్వారా మీరు తెలుసుకుందరు. కానీ తెలుసుకుని ఎవ్వరితో పని అక్కర్లేదు, మీ అంతటా మీరే ఏదైనా సాధించగలరు. ఎలా సాధించగలరు? తెలివిగా సాధించగలరు, అద్భుతంగా సాధించగలరు. ఎలా డిజైన్ చేయాలి, ఎలా SUBCONSCIOUS MINDతో ఆలోచించాలి, దాన్ని ఎలా యూనివర్స్కి అప్పచెప్పాలి, ఎలా జీవించాలి, ఏ ఆర్గాను ఎలాంటి ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది, ఏ ఆర్గాన్ వల్ల డబ్బులు బాగా సంపాదిస్తాం, ఏ ఆర్గాన్ వల్ల అద్భుతంగా డెవలప్ అవుతాము, అలా ఈ యొక్క పంచభూత తత్వం ద్వారా తెలుసుకోండి. కాన్షియస్ మైండ్, SUBCONSCIOUS MIND ఎంత పర్సంటేజ్ వర్క్ చేస్తుంది, super conscious mind or supra conscious mind, శరీర ధర్మం ఏం చెప్తుంది, శరీరంలో జరిగే ప్రతి చర్యకి ప్రకృతిలో ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువణువుకి ఎలా సంబంధం ఉందో తెలుసుకోండి. హార్మోన్స్ అంటే ఏంటి, హార్మోన్స్ ఆరోగ్యవంతంగా రిలీజ్ అవ్వడం వల్ల డబ్బుని ఎలా పొందగలము అనే అద్భుత విషయాన్ని పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసుల్లో వివరిస్తారు. చక్కగా దానిని అర్థం చేసుకోండి, పాటించండి. ఇప్పటి వరకు ఎంతోమంది జీవితాలు అద్భుతంగా అయినాయి. మీ అందరి జీవితాలు కూడా అద్భుతంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, అందం, శాంతి, ప్రేమ, సమృద్ధి, విజయాలతో నిండి ఉండాలంటే 9-12-2024 నుండి స్టార్ట్ అయ్యే ఆన్లైన్ ప్రోగ్రాం పంచభూత తత్వం చేయండి. అద్భుతంగా జీవించండి. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. 50 ఏళ్ళు, 40 ఏళ్ళు, 30 ఏళ్ళ వయసు ఉన్నవాళ్ళు కూడా 20 ఏళ్ల వయసులో ఎంత శక్తివంతంగా అయ్యారో అంత శక్తివంతంగా అవుతారు. Fee applicable. అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూకైనా ఆన్లైన్ వీడియో కాల్ కన్సల్టేషన్ అవైలబుల్గా ఉంది. రండి, తిరిగి మన యొక్క జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. ఇది భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి హక్కు. ఇదే మన భారతదేశం యొక్క అద్భుతమైన జ్ఞానం. ఇది మన ఋషులు, మునులు, మహర్షులు అందించిన అద్భుతమైన జ్ఞానం. మన భారతదేశంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనకి అనంతమైన విశ్వం తరపున ఇచ్చిన అద్భుతమైన జ్ఞానం భగవద్గీత, ఉత్తరగీత, ఉద్ధవగీతలో ఒక మనిషి ఎలా ఆలోచించాలి, ఎలా జీవనాన్ని గడపాలి, అక్కడ ఉన్న పరిస్థితుల్ని వాళ్ళకి ఎలా అనుకువగా చేసుకోవాలి, ప్రకృతితో ఎలా మమైకం అయిపోవాలి అని చెప్పారు. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముల వారికి నమస్కరించుకుంటూ, తండ్రి శివయ్య, అమ్మ జగజ్జనని మన యొక్క దేహమనే దేవాలయంలో అంతర్లీనంగా శ్రీచక్రం కుండలిని రూపంలో ఎలా ఉన్నారో ఆ శక్తిని నిరంతరం ఎలా మనం ఉజ్వలంగా తేజోవంతంగా ఉంచుకోవాలో అలా ఉంచుకోవడం వల్ల ఎన్ని అద్భుతాలను మన జీవితంలో చూడవచ్చో తెలుసుకోండి. ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. ఇది మన భారతీయ జ్ఞానం, విజ్ఞానం. భారతదేశంలో ప్రతి ఒక్క మనిషికి దీన్ని పొందే అంత హక్కు ఉంది. మనమందరం ఈ దేశంలో పుట్టడం చాలా అదృష్టం. ఎవరో చెప్పిన మాట నమ్మకండి, మనం అందరం అదృష్టవంతులే. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. ఎందుకు అనంటే ఈ జ్ఞానాన్ని మనం పొందుతున్నాం కాబట్టి. Thank you అండి, thank you so much. పంచభూతతత్వం online programme 9-12-2024 నుండి స్టార్ట్ అవుతుంది. Spiritual health and wealth program CONTACT DETAILS వీడియోలో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. Fee applicable. Revision classes కూడా ఉంటాయి. మీ యొక్క డౌట్స్ని పూర్తిగా క్లారిఫై చేస్తాము. మీకున్న చిన్న డౌట్ మీకు అర్థమయ్యే వరకు ఒకసారి కాదు 10 సార్లైనా చెప్పే అంత ఓపిక మాకుంది. అందరం బాగుందాం, ఆనందంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, మన యొక్క పిల్లలకి బంగారు భవిష్యత్తుని అందిద్దాం. Thank you అండి, thank you so much. ఆర్గాన్స్ని remove చేసుకోవడం చాలా తప్పు. ఏదైనా హెల్త్ ప్రాబ్లంతో ఉన్నారనుకోండి, ఆన్లైన్ వీడియో కాల్ కన్సల్టేషన్ అవైలబుల్గా ఉంది, సంప్రదించండి. Universal lifestyle drugless treatment centre.